హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయతోటి మంచి కర్రీ చేసి చూపిస్తాండి. చిక్కుడుకాయ ఎల్లుల్లి కారంతో ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనం నోటికి ఏదన్నా రుచిగా తినబుద్ధి అయినప్పుడు, గొంతు బాగలేనప్పుడు ఇట్లా ఎల్లుల్లి కారంతో చేయండి. చిక్కుడుకాయ మనం చిక్కుడుకాయ ఊకొకే తీరు కర్రీ తినబుద్ధి కదా బోరు కొట్టేటప్పుడు ఇలా చేసుకోండి. ఇంట్లో ఉన్న వాళ్ళంతా మెచ్చుకుంటారండి, అంత బాగుంటుంది కర్రీ అయితే ఎల్లుల్లి కారంతో. ఇప్పుడు ఎలా చేసింది అన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక అట్లనే కొన్ని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొన్ని పప్పులు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు అన్నీ కలిపి వేసుకున్నా నేను. పోపు అంతా అట్లా వేగాలి. పోపు వేగినాక ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ, 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనకు ఉల్లిపాయను పచ్చిమిర్చి ఎక్కువ ఫ్రై కాకుండా వాయే. అట్లనే కొంచెం ఒక స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకోండి. ఉల్లిగడ్డ ఎక్కువ ఎందుకు ఫ్రై కావద్దనంటే మనం చిక్కుడుకాయలు ఫ్రై అవుతుంటే అవి ఫ్రై అవుతాయి కదా, మాడిపోకుండా ఉండటానికి కొంచెం ఫ్రై అయినాకనే మనం చిక్కుడుకాయ వేసుకోవాలి. చిక్కుడుకాయ అంతా అట్లా కట్ చేసుకొని మనం వీటిని కడుక్కొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చిక్కుడుకాయ అంతా వేసుకోవాలి. చిక్కుడుకాయ వేసుకున్నాక అంతా ఒకసారి అట్లా కలుపుకోవాలి. చూడండి, అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు క్యాప్ పెట్టేసి దాన్ని ఉడికించుకోవాలి. క్యాప్ పెట్టుకుంటా మధ్యలో మధ్యలో కలుపుకుంటా ఉండాలి. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం కోసం నేనైతే ఇక్కడ 2 గడ్డలు వెల్లుల్లి పొట్టు తీసేసుకున్నా. అట్లనే ఒక స్పూన్ కారము, స్పూన్ మీద కొంచెం వేసుకున్నా. అంటే కారానికి తగ్గట్టు వేసుకోండి మీరు. మనం పచ్చిమిర్చి చేసినాం కాబట్టి చూసేసుకోవాలి. ఇప్పుడు అదన్న కారాన్ని అంతా దంచుకోవాలి. అట్లా మీరు మిక్సీలో పట్టుకున్నా పర్లేదు. చూడండి, దాన్ని కచ్చపచ్చ కొంచెం దంచుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ చూద్దాము. చూడండి, వక్కలు కొంచెం మగ్గినాయి కదా, అంత ఒకసారి కలుపుకోవాలి. మనం అందులో వాటర్ లేకుండా ఇనికిపోవాలి. అవారి దాకా దాన్ని ఫ్రై చేసుకోవాలి. క్యాప్ పెట్టుకుంటా ఫ్రై చేసుకుంటే మనకు మంచిగా ఉడుకుతుంది.
చూడండి, అట్లా కలుపుకోవాలి. కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా చేయని వాళ్ళు ఎప్పుడు కొత్తగా ఇలా చేసుకోండి, మీకు చాలా బాగా నచ్చుతుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, అంటే కర్రీకి సరిపోని వేసుకోండి. వేసుకున్నాక అంతొక్కసారి కలిపి మళ్ళీ క్యాప్ పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాలు దాన్ని మగ్గనియాలి. ఇప్పుడు క్యాప్ తీసి చూద్దాం. చూడండి, మనకు చిక్కుడుకాయ కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. అది ఫ్రై అయ్యేదాకా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, మనకు కొంచెం ఒకటి గింజ తీసి చూడండి, మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఎల్లుల్లిని కారాన్ని వేసుకోవాలి. వేసుకున్నాక అంతొకసారి కలుపుకోవాలి. మనకి ఎల్లుల్లి కారంతో ఈ ఫ్రై అన్నది చాలా బాగుంటుందండి. మనకు గొంతుకు హాయిగా, నోటికి కమ్మగా చాలా బాగుంటుంది. నోటి రుచి లేనప్పుడు, ఏదన్నా తినబుద్ధి అయినప్పుడు ఇలా చేసుకోండి. ఎల్లుల్లి కారంతో చాలా బాగుంటుంది. ఇప్పుడు క్యాప్ పెట్టి మళ్ళీ 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అవుతుంది. చూడండి, ఇక దాన్ని క్యాప్ పెట్టకుండా దాన్ని ఊరికే ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. వాటర్ అంతా మనకు మొత్తం ఇనికిపోయి ఫ్రై కావాలి. అవర్ దాకా దాన్ని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. చూడండి, ఇప్పుడు మనం దాంట్లో కొద్దిగా గరం మసాలా వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ దాకా. ఒక హాఫ్ స్పూన్ ధనియా పొడి తీసుకొని అంతా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుందాము. చూడండి, మనకు చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆపుకునండి. టేస్టీ అయిన కర్రీ అయితే సూపర్ ఉంటుంది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా నోటికి రుచిగా చాలా బాగుంటుందండి. చేసుకున్నాడు సుధా చాలా ఈజీ కాబట్టి చిక్కుడుకాయలు దొరికినప్పుడు ఇలా చేసుకోండి. ఇప్పుడు చిక్కుడుకాయలు మార్కెట్లో దొరుకుతాయి కదా, ఊరికే ఒకే తీరు కర్రీ తిననంటే బోర్ అనిపిస్తుంది. ఇలా చేసుకోండి, తప్పకుండా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంక కొంతమందికి చేరుతుంది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.